హాయ్ అండి, welcome back all our channel. నేను మీ lakshmi venky vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి టమాటో ఎండు కొబ్బరి చట్నీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి, వీడియోలోకి వెళ్దాము. టమాటాలు, ఎండు కొబ్బరి, చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి, కారం, సాల్టు, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, పోపు దినుసులు అండి. ముందుగా టమాటాలు మూడు టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఈ మూడు టమాటాలు వచ్చేసి పావు కేజీ ఉంటాయండి. ఈ పావు కేజీ తగ్గట్టు చెబుతున్నానండి కాంటెంట్ మీకు. మీరు తీసుకునే టమాటాల క్వాంటిటీని బట్టి సాల్ట్ కారం పట్టుద్దండి. అందుకని చెప్పేసి నేను ఈ మూడు టమాటాలకు తగ్గట్టు చెబుతున్నాను ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా ఈ వీడియో ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం అవుద్ది వీడియో. ఈ టమాటాలు ముందుగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునే ముందు టమాటాకి తొడిగిన దగ్గర పచ్చగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది తీసేసుకోండి. అది వాడుకోవద్దు, కూరలో వేసుకోవద్దు. ఎందుకంటే మనం అది తిన్నామంటే కిడ్నీలో రాళ్ళు తయారవుతాయండి. అందుకని చెప్పేసి అది వేయొద్దు దయచేసి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. పెద్ద పెద్దవి చేస్తే టమాటా హైబ్రిడ్ కాయ కాబట్టి మగ్గవండి, టైం పట్టుద్ది. టైం పట్టినా కానీ గట్టిగా ఉంటాయండి రాళ్ళు అలా ముక్కలు. అందుకని చెప్పేసి చిన్న చిన్నవి చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న చిన్నవి అయితే కొంచెం మగ్గుద్ది, తొందరగా కూర రెడీ అవుద్ది. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నా కదండి, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. చిన్న చిన్నవి ఈ ముక్కలు, టమాటా ముక్కలు. ఈ టమాటా ముక్కలు పీసులు కట్ చేసుకోవటం అయిపోయిన తర్వాత మనం ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఎల్లిపాయ కారానికి కావాల్సినవి నాలుగైదు టీ స్పూన్లు కారం అండి. నాలుగైదు టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసుకున్నాక ఎల్లిపాయలు వేసుకోవాలి. మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. కారంలో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలండి ఆ ఎల్లిపాయ కారాన్ని. ఇదిగో నేను చూపించే విధంగా వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్ పక్కన కారం. ఈ కారం మిక్సీ చేసి పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ పచ్చడికి వచ్చేసి కా ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టుద్దండి, నాలుగైదు టీ స్పూన్ల దాకా పట్టుద్ది, కొంచెం ఎక్కువే పడుద్ది కూడా. ఎందుకంటే ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాం కాబట్టి పీల్చుకుంటుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి కొంచెం కా ఆయిల్ ఎక్కువ వేయండి. ఆయిల్ వేయటెక్కగానే మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు, గర్భాలు ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకోండి. వాటి తర్వాత పోపు దినుసులు వేసుకోండి ఫ్రెండ్స్. పోపు దినుసులు ఫ్రై అయ్యాక వేగాక రెండు ఎండుమిర్చి చీల్చి వేసుకోండి.
ఇవి వేగినాక ఒక టీ స్పూను మెంతులు వేయండి ఫ్రెండ్స్. ముందుగా వేస్తే మాడిపోతాయి అని చెప్పేసి చివరిలో వేస్తున్నాను. మెంతులు వేస్తే బాగుంటుందండి పచ్చడి, అందుకని చెప్పేసి వేసుకోండి మీరు కూడా. చివరిగా చిటికెడు పసుపు వేసుకోండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి. ఇందుట్లోనే కాదు ఏ కూరలోనే కానీ పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఈ పోపు మగ్ వేగగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత చింతపండు వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని ఆయిల్లో కలిసేటట్టు శుభ్రంగా కలుపుకున్న తర్వాత మనం వీడియోలో చూపించిన చింతపండు చిన్న ఉల్లిపాయ అంత సైజ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేయకపోతే ముక్కలు ఎంతసేపు వేయించినా కానీ మగ్గదు కూర, అందుకని చెప్పేసి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం కలయి పెట్టుకొని ప్లేట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ప్లేట్ తీసి మళ్ళీ కలుపుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ముక్కలు మగ్గేసరికి కొంచెం టైం పట్టుద్ది ఫ్రెండ్స్. నాకైతే పదిహేను నిమిషాలు పట్టింది ఈ కూర రెడీ అయ్యేసరికి, ఈ పచ్చడి రెడీ అయ్యేసరికల్లా. ముక్కలు హైబ్రిడ్ ముక్కలుగా, హైబ్రిడ్ టమాటాలు కాబట్టి ముక్కలు లేటుగా మగ్గుతాయండి. అందుకని మళ్ళీ కలిగి పెట్టుకొని మళ్ళీ ప్లేట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ రెండు నిమిషాలు మగ్గినాక మళ్ళీ ప్లేట్ తీసి మళ్ళీ కలుపుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుపుకున్న తర్వాత ఎంతవరకు మగ్గినాయో నలభై శాతం మగ్గినాయండి. ఈ నలభై శాతం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా వేస్తే ముక్కలు మగ్గవండి, అందుకని చెప్పేసి నలభై శాతం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టండి ఫ్రెండ్స్. కలిపి కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ప్లేట్ తీసి మళ్ళీ చూసుకోండి ఫ్రెండ్స్, ముక్క ఎంతవరకు మగ్గిందో. దగ్గరలో పడింది ఫ్రెండ్స్ కూర పచ్చడి. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషం ఉడకనివ్వండి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత మళ్ళీ తీసుకొని మళ్ళీ కలుపుకోండి ఫ్రెండ్స్. అంతా కలిసేటట్టు ముక్క ఏమన్నా ఆడ ఆడ ఉంటే కొంచెం అదినట్టుగా కలపండి ఫ్రెండ్స్. చితగొట్టండి, సరిపోతుంది. మనం ముందుగానే నేను కొబ్బరి చిప్ప తురుము పట్టుకున్నానండి. ఆ తురుము పట్టుకున్న కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మగ్గనివ్వాలండి పచ్చడి.
ఒక ఒక నిమిషం ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టుకున్నాక మళ్ళీ ఒక నిమిషం అట్లా ఆగినాక మళ్ళీ తీసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. దగ్గరలో పడిందండి. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం ఉంది కదండి, అది వేసుకోవాలి. అది వేసుకొని కలుపుకోవాలండి మొత్తం కలిసేలాగా కూర. కారపొడి టమాటా ముక్కలు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి శుభ్రంగా. కలుపుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టుకోవాలండి. ప్లేట్ పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషం సేపు మీడియం మంట మీద మగ్గనివ్వాలండి పచ్చడి. మీడియం మంట మీద మగ్గినాక కొంచెం నూనె తే తేలుద్దండి పైకి. నూనె తేలే వరకు ఉడకనివ్వాలండి దాన్ని పచ్చడి, లేదంటే పచ్చివాసన వచ్చుద్ది. అందుకని చెప్పేసి నూనె మనకు అది అలా బుడకలు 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 బయటకు తేలుతుంది కదండి, అలా తేలాలి. నూనె తేలిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలండి. దగ్గరలో పడిందండి మనకు పచ్చడి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. చివరిలో ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. శుభ్రంగా కలిపి పెట్టుకోవాలి. కలుపుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టుకొని చివరిగా దించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనకి పచ్చడి రెడీ అయిపోయింది. టమాటా ఎండు కొబ్బరి పచ్చడి. పచ్చడి ఎలా ఉందో ఫ్రెండ్స్ చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే చూసిన చూసేవారు అయినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతూ పోతూ ఒక లైక్ బటన్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. రోజు వీడియో ఇది ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో కలుసుకుందాము. అంతవరకు సెలవు, బాయ్.